నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కంటి చూపు లేకపోతే ఎవరికైనా అంతా అంధకారంగానే కనిపిస్తుందని శేరిలింగంపల్లి బీజేపీ మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి, టెలికాం నగర్ నాయకులు రాజేంద్ర ప్రసాద్లు మాట్లాడుతూ టెలికాం నగర్లో స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇలా కంటి పరీక్షలు నిర్వహించడం వల్ల చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. టెలికాం నగర్ సాయిబాబా టెంపుల్లో ఐ ఉచిత శిబిరానికి దాదాపు 200 మంది హాజరై వారి యొక్క కంటి పరీక్షలను పరిశీలించుకున్నారు. వివిధ రకాల కంటి చూపు ప్రాబ్లం ఉండటం వల్ల వారందరికీ ఉచితంగా వైద్యం అందించి కళ్ళజోడు కూడా ఇప్పించే విధంగా వీరు సాయం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు ప్రవీణ్, అమర్, మణి, హారిక, లక్ష్మణ్ రెడ్డిలు కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు వెంకటేశ్వర్లు, దినేష్, ప్రభాకర్ రెడ్డి, కుశాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన సాయిబాబా మందిరంలో ఈ స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్స్ ద్వారా ఒక ఫ్రీ చెకప్ చేయించడం జరిగింది. వీరు టెలికాం నగర్ బస్ స్టాప్లో, అంటే మా గచ్చిబౌలి టెలికాం నగర్లోనే ఈ స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్ ఉంది. వీరు చేసేది ఏంటంటే ఈరోజు అందరికీ కూడా I testing చేయడం, తర్వాత ఏమన్నా అయితే ఐలో ఏమన్నా లోపాలు ఉంటే వాటిని కాగితం మీద రాసిస్తే ఒక కార్డు ఇస్తున్నారు. ఈ కార్డు ఐదుగురు జనాలకి ఫ్యామిలీలో ఫ్రీగా సర్వీస్ చేస్తారు. కాబట్టి వీళ్ళు ఇది తీసుకెళ్ళి ఇక్కడ స్మార్ట్ విజన్ టెలికాం నగర్ బస్ స్టాప్లో ఉన్న చోట చూపిస్తే లోపల మళ్ళీ డ్రాప్ చేసి టెస్ట్ చేసి ఏమైనా కళ్ళజోడు వాళ్ళకి కళ్ళజోడు, లేకపోతే క్యాటరాక్ట్ ప్రాబ్లం ఏదన్నా కూడా వాళ్ళు డిసైడ్ చేసి చెప్తారు. దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఈరోజు నిజంగా చాలా అదృష్టం, ఈ I camp జరగడం అనేది చాలా రేర్. కాబట్టి ఈ స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్ వాళ్ళకి మేము thanks చెప్తూ మేము ముగిస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.